హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు నేను ప్రస్తుతం ARM pearl బ్యూటీకి సంబంధించి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ అలాగే కాస్మెటాలజిస్ట్ అనురాధ గారితో ఉన్నారు. లాస్ట్ టైం మనకు ఒక మంచి ప్రోడక్ట్ అయితే చెప్పారు. ఈ రోజు ఏ ప్రోడక్ట్తో ముందుకు వచ్చారో మేడం మాటలో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, లాస్ట్ టైం ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్తో మా ముందుకు వచ్చారు, నైట్ క్రీమ్తోని. ఈసారి ఏ ప్రోడక్ట్ మా ప్రేక్షకులు చెప్పబోతున్నారు?
మెయిన్లీ స్కిన్ ఇష్యూస్ వచ్చేసరికి ఎక్కువగా చూసేది మనము స్కిన్ రీజెన్యువేట్ అవ్వడంతో పాటు స్కిన్ టైట్నింగ్ కోసమని, స్కిన్ యంగ్ లుక్ రావాలని, ఇది ఇప్పుడున్న టెండెన్సీ. లైక్ ఎలా అంటే మనకు స్కిన్ ఒక ఫెయిర్ అవ్వడమే కాదు, స్కిన్ గ్లో అవ్వడమే కాదు, స్కిన్ టైట్నింగ్ అవ్వడం వల్ల, వీటి వల్ల ఏంటంటే మన స్కిన్ అనేది ఇంకా యంగ్ వస్తూ ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒక 30sలో ఉన్నాము, బట్ మన స్కిన్ ఒకవేళ టైట్నింగ్గా ఉండి మంచి టెక్స్చర్ తోటి ఉంది అంటే like will be looking as 20 years. So మాకు ఏంటి అంటే మేము ఎప్పుడైతే మన ప్రోడక్ట్స్ లైక్ చూసామో దాంట్లో మాకు బాగా టాప్ సెల్లింగ్ ప్రోడక్ట్గా ఉంది 24 carat gold serum.
Serum.
Yeah, so ఈ సిరం అనేది ఎలా అంటే దీంట్లో 24 క్యారెట్ ఫ్లేక్స్ ఉంటాయండి. ఈ ఫ్లేక్స్ అనేవి మేము డిజైన్ చేయడం ఎలా అంటే అవి ఒకసారి మన స్కిన్లోకి ఇంజెక్ట్ అవ్వగానే it would be working as a collagen booster. So ఎప్పుడైతే మన స్కిన్లో కొలాజిన్ లెవెల్స్ తగ్గుతాయో అప్పుడే మన స్కిన్ అనేది కొంచెం లైక్ ఎలా అంటే డ్రై అయినట్టుగా, కొంచెం ఏదో అలసిపోయినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఒక ఏజ్ కూడా ఒక 5-10 ఇయర్స్ ఎక్కువ కనిపించడానికి మెయిన్ రీజన్ ఈ కొలాజిన్ అనేది తక్కువ ఉండడం వల్ల. సో మేమిచ్చే కొలాజిన్ ఏంటి అంటే ఇది ARM pearl beauty collagen builder వచ్చేసి జస్ట్ మార్నింగ్ స్నానం అయ్యాక ఫస్ట్ మనం స్టార్ట్ చేయడమే మన డేని లైక్ కొలాజిన్ ఒక 2-3 డ్రాప్స్ ఫేస్ పైన అప్లై చేసుకొని జస్ట్ కొంచెం రబ్ చేసినట్టు చేసేసి వదిలేసేయాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ 24 క్యారెట్ సిరంలో కొలాజిన్ బూస్టర్ చాలా ఫుల్ ఫ్లెజ్గా ఉందన్నమాట ఈ గోల్డ్ ఫ్లేక్స్ వల్ల. అండ్ దీంట్లో మీకు విటమిన్ B5 ఉంది and collagen boost mainly plant based collagen boost అనమాట మాది. సో వీటి వల్ల ఏంటి అంటే స్కిన్ అనేది రీజెన్యువేట్ అవుతూ యంగ్ లుక్ వస్తుంది. సో మనము ఆ ఫేర్నెస్ కానివ్వండి, ఆ గ్లోనెస్ కానివ్వండి, వచ్చిన రిజల్ట్ని మనది ఎలా అంటే లైక్ ఎక్స్పోజ్ అయ్యేటట్టుగా, లైక్ ఫేస్ అనేది ఎక్స్పోజ్ అయ్యేటట్టుగా చూపించేదే ఈ collagen builder.
అదే కనిపిస్తుంది. Okay. So madam, ఇప్పుడు సిరం విషయానికి వస్తే ఇన్ రియాలిటీ నేను మీ సిరం వాడడం జరిగింది.
Oh
ఒక మీరు I guess 15 days back నుంచి వాడుతున్నాను.
okay,
like నా స్కిన్ ఏంటి అంటే చాలా లేట్గా రిజల్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. బట్ పెట్టుకున్న వెంటనే నాకు స్కిన్ అనేది కొంచెం టైట్ అవ్వడం అనేది జరిగింది.
right, that's the reason I said like అంటే ఈ సిరంలోనే కొలాజిన్ బిల్డర్ అనేది మేము ఇంజెక్ట్ ఒక ఇంగ్రీడియంట్గా పెట్టామన్నమాట.
ఓకే,
నార్మల్గా అయితే కొన్ని ఎలా ఉంటాయంటే like we need to take from outside, but మేము ఈ సిరంలోనే 24 క్యారెట్ సిరంలోనే we have given that one more extra ingredient.
అదొకటి
సో ఆ ఎక్స్ట్రా ప్లస్ ఇంగ్రీడియంట్ వల్ల like we have got many applauses అండి. అంటే కస్టమర్స్ చెప్తున్నారు, ఒక వన్ వీక్ 10 డేస్లోనే like we're seeing that firmness అండి, స్కిన్ టైట్ అవుతుంది, గ్లోనెస్ వస్తుంది. అంటే ఆ గోల్డ్ పెటల్స్ ఒకసారి మనకి స్కిన్లోకి ఇంజెక్ట్ అవ్వగానే ఇన్స్టెంట్ గ్లోనెస్ వస్తుంది. సో ఆ ఇన్స్టెంట్ గ్లోనెస్తో పాటు మనకు ఒక 15-20 డేస్లో స్కిన్ కొంచెం టైట్ అయినట్టు అనిపిస్తే ఆ లుక్ వేరుగా ఉంటుంది.
అవును, because ఇప్పుడు యంగ్ ఏజ్లోనే ఫేస్ అనేది చాలా లూజ్ అయిపోయినట్టు ఉండడము.
రైట్, చాలా మందికి చూస్తున్నాం, అది చాలా పెద్ద ఇష్యూగా ఉంది ఇప్పుడు.
టోటల్ అంటే టీనేజర్స్ వస్తున్నారు, లైక్ పెద్దవాళ్ళకి ఒక 30+ is like okay, అరే ఏజ్ అనుకోవచ్చు.
ఇంతకుముందు అయితే అసలు 40-50స్లో చూసేవాళ్ళం అది. ఆ మధ్య ఒక 5 ఇయర్స్ బ్యాక్ చెప్పాలి అంటే ఒక 30 ప్లస్లో చూసాం. ఇప్పుడైతే ఈవెన్ టీనేజ్ పిల్లలు కూడా వస్తున్నారు. Like hardly they will be of 20-25 కూడా ఉండరు, ఆల్రెడీ స్కిన్ లూజ్ అయిపోవడం. It's because of heavy chemicals they are using on the skins అండి. అండ్ రెగ్యులర్గా ఫ్రూట్స్ ఇన్పుట్ ఉండదు మనం అనుకున్నట్టుగా, because of ఈ బిజీ స్కెడ్యూల్ వాళ్ళ స్టడీస్ వల్ల కానివ్వండి, జాబ్స్ వల్ల కానివ్వండి, లైక్ ఏంటంటే రెగ్యులర్గా ఫ్రూట్స్ ఇన్పుట్ లేదు, వాటర్ ఇన్పుట్ లేదు. సో వీటి వల్ల like they are suffering a lot. So మేము నార్మల్గా ఎవరైనా కస్టమర్స్ కొంచెం డిహైడ్రేటెడ్గా కనిపించిన స్కిన్స్ లైక్ ఏదైనా ఉన్నా కూడా we're just giving a serum, 24 carat serum, and just guiding them to have plenty of fruits and water.
నేనైతే ఇన్ కేస్ ఎవరికైనా సీరం సజెస్ట్ చేస్తున్నాం అనుకోండి, చాలామంది dermatologist and cosmetologist serum suggest చేస్తే అది మీ స్కిన్కి water, it's hydration for you అని చెప్తారు.
Right, yeah. ఇప్పుడు మనకు నార్మల్గా ఎలా అంటే మన బాడీకి అంటే when coming to health చాలా మంది అంటే ఎప్పటి నుంచో ఉంది అది టాక్, అంటే మన స్కిన్ బాడీ హెల్తీగా ఉండాలంటే డేని మనము నట్స్ తోటి కానీ ఫ్రూట్స్ తోటి కానీ స్టార్ట్ చేయమంటారు.
Is it right?
But why? Because that is very good for stomach. అంటే మన ఏదైతే స్పేస్ ఉంటుందో డైజెషన్ సిస్టమ్కి చాలా హెల్ప్ఫుల్ అది. సో అలాగే మన స్కిన్కి హెల్ప్ఫుల్ ఏంటి అంటే సిరం.
ఓకే,
సో డేని ఎప్పుడైతే మనం సిరంతో స్టార్ట్ చేస్తామో it will be working as a god gift లాగా అనిపిస్తుంది అనమాట. ఒక 15-20 డేస్ తర్వాత కస్టమర్సే చెప్తున్నారు మాకు, అసలు చాలా బాగుందండి, లైక్ స్కిన్ చాలా హెల్దీగా కనిపించడము, గ్లో రావడం, దాంట్లో ఉన్న ఫ్లేక్స్ వల్ల గ్లో వస్తుంది. అండ్ వీటి అంటే ఈ సిరం తీసుకునేటప్పుడు ఒకటే ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే customers lot of water and fruits తీసుకోవాలండి. That would be added advantage. So ఏదైనా సరే, not only serum, I can say like night cream కానివ్వండి, సిరం కానివ్వండి, ఏది వాడినా స్పెషల్లీ ఫర్ ఇంప్రూవింగ్ ఆ skin textures or hair texture, వీటి కోసం ఇంప్రూవ్మెంట్ కావాలి అనుకుంటే వాటర్ బాగా తీసుకోవాలి. Minimum 4 to 5 litre of water తీసుకోవాలి. And fruits every day minimum ఏదో ఒక విటమిన్ సి ఉండేటట్టుగా చూసుకోవాలి ఫ్రూట్లో. Along with that any seasonal fruit will do. So దానివల్ల ఏంటంటే ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అది మన స్కిన్ గ్లో అవ్వడానికి.
ఆ సీరం చూపించండి ma'am.
Sure, this is 24 carat serum అండి. ఈ సిరంలో ఏంటంటే మనకు గోల్డ్ ఫ్లేక్స్ ఉంటాయి అన్నమాట. లైక్ మనకి ఇది చూసినప్పుడు కూడా చిన్న చిన్నవి కనిపిస్తుంటాయి గోల్డ్ ఫ్లేక్స్.
అవును, చిన్న చిన్న
సో ఈ సిరం అనేది ఎప్పుడైతే మన స్కిన్ పైన మనం ఒక 2 to 3 drops apply చేస్తామో, ఇదేంటంటే మన స్కిన్కి మంచి ఒక వాటర్ ఇచ్చినట్టుగా అనమాట డైరెక్ట్. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మెయిన్లీ సిరంలో దీంట్లో లో లెవెల్ మాలిక్యూల్స్ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే స్కిన్ లోపలికి చాలా తొందరగా అబ్జార్బ్ అవుతుంది. మనం క్రీమ్ ఫామ్ ఉన్నది మనకు ఒక 2 to 3 minutes పడితే ఇది ఒక హాఫ్ టు 1 సెకండ్ లోపే మనకు ఇంజెక్ట్ అయిపోతుంది. సో దానివల్ల ఏంటంటే మనకు రిజల్ట్ అనేది చాలా తొందరగా కనిపిస్తుంది. అండ్ డీప్ లేయర్స్ వరకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉండేవి కూడా సిరంలోనే. So that's the reason when comparing to creams or somebody like ఏదైనా సెన్సిటివ్ స్కిన్లో ఉన్నారు, లైక్ అసలు ఏది పెట్టినా పడదు, లైక్ నేను చెప్పాను మన నైట్ క్రీమ్కి కొందరు ఇలా కూడా వాడతారు అనేసి, అటువంటి ఎంత సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళైనా సరే దీన్ని కూడా వాడొచ్చండి.
sensitive skin. Okay
And it's purely tested on all type of skins and without any side effects. ఇన్స్టెంట్గా రిజల్ట్ ఇస్తుంది, లాంగ్ టర్మ్లో స్కిన్ని కొలాజిన్ని బూస్ట్ చేస్తుంది.
okay,
so రెగ్యులర్గా ఒక 2 to 3 months వాడితే సరిపోతుంది. దాని తర్వాత మినిమం మెయింటెనెన్స్, ఒకసారి వాడాక వాళ్ళే ఎలాగో కంటిన్యూ చేస్తున్నారు customers, But minimum result చూడడానికైతే ఒక 15 to 20 days అయితే పడుతుంది.
obvious. అండ్ ఈ ప్రోడక్ట్లో నేను మా వ్యూవర్స్కి చెప్పాలనుకుంటున్న మెయిన్ థింగ్ ఏంటి అంటే, వేరే సీరమ్స్ నేను వాడి చూశాను, ఏంటంటే అంత జిడ్డు జిడ్డుగా ఫేస్ అంతా అంటుకుంటూ ఉంటుంది.
రైట్ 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 right right ఉండదు.
but ఇది మాత్రం 2 to 3 drops అంతే, hand clear, face clear, instant glow.
అవును అవును, face clear అంతా కూడా మనకు ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము ఇందులో వాడే అంటే మామూలుగా సిరం అనేది బేస్ వచ్చేసి ఆయిల్స్ వాడతాం అనమాట.
Oils వాడతారు, అవును.
సో కొన్ని టైప్ ఆఫ్ ఆయిల్స్ ఉంటాయి. సో మేము సెలెక్ట్ చేసేటప్పుడు ఆ గ్రేడ్ 1 ఆయిల్ని సెలెక్ట్ చేస్తాం. So serum is made అంటే ఒక ప్రతి దానికి ఒక బేస్ అనేది ఉంటుంది, ఒక ప్రతి ప్రోడక్ట్ ఒక బేస్ ఫార్ములా ఉంటుంది.
okay,
ఆ బేస్ ఫార్ములాలోనే మేము సెలెక్ట్ చేసే ఆయిల్స్ అనేవి ఆల్మోస్ట్ 70-80 thousand litres per litre ఉంటుందండి. సో అంత కాస్ట్లీ ఆయిల్ని మేము దీనికోసం సెలెక్ట్ చేస్తాం. Why because ఒకసారి కస్టమర్ వాడారు, వాళ్ళకి రిజల్ట్ వచ్చింది అంటే అసలు మేము ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, అలా మౌత్ పబ్లిసిటీ వెళ్ళిపోవాలి.
అవును.
So that's the main reason మేము ఇంగ్రీడియంట్ సెలెక్షన్లో కూడా అంత కేర్ తీసుకోవడానికి.
సో మనం ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, చాలా మందికి డౌట్ ఉంటుంది, ఇప్పుడు అది ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల అయిందా లేకపోతే టూ మచ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వల్ల అయిందా తెలియదు, కానీ చాలామంది సీరం ఏ టైంకి అప్లై చేయాలి అనే ఒక మిస్కన్సెప్షన్. అంటే కొంతమంది ఏం చేస్తారంటే మార్నింగ్ అప్లై చేస్తారు, కొంతమంది నైట్ అప్లై చేస్తారు.
అవును,
అండ్ చాలామంది తెలియని విషయం ఏంటంటే మార్నింగ్ సిరమ్స్ ఉంటాయి, నైట్ సిరమ్స్ ఉంటాయి.
నైట్ సిరమ్స్ కూడా ఉంటాయి.
సో ప్రతి ఒక్కరు ఏంటంటే సీరం కొంటారు, వాళ్ళకి నచ్చిన టైంలో పెట్టుకుంటారు, ఏదో టైంలో.
యా, రైట్ రైట్ రైట్, ఏదో ఒక టైంలో పెడతారు. But to be very open, serum అనేది ఏ టైంలో పెట్టినా పనిచేస్తుంది. ఫస్ట్ విషయం, it depends అపాన్ వాళ్ళ టెక్స్చర్స్, వాళ్ళ బాడీ స్కిన్ టెక్స్చర్ని బట్టి వాళ్ళ దీన్ని బట్టి వాడచ్చు.
ఓకే, అవునా? ఓకే,
బట్ మన దానికి వచ్చేసరికి మేము ఇచ్చేదైతే ఇది ఫస్ట్ అంటే ప్యూర్ స్కిన్ మీదనే పెట్టాలి. స్నానం అయ్యాక first you need to apply this serum, start your day with serum అని చెప్తాం మేము.
అంతే.
సో స్నానం అయ్యాక ఫస్ట్ సిరం ఒక 2-3 డ్రాప్స్ అప్లై చేసుకొని లైట్గా మసాజ్ చేసినట్టు చేసి వదిలేసేయాలి. ఒక 2-3 మినిట్స్ గ్యాప్ ఇచ్చాక డే రొటీన్ స్టార్ట్ చేసేయాలి. సో ఈ డే రొటీన్ కోసం కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Like we have a very good day routine with very good result oriented.
Wow,
So ఈ సిరమ్ని మటుకు మనం డైలీ మార్నింగ్ వాడితే సరిపోతుంది. కుదిరి ఇంకొంచెం ఫ్రీగా ఉన్న వాళ్ళం అనుకున్న వాళ్ళు మటుకు డే అండ్ ఈవినింగ్ కూడా పెట్టుకుంటే ఇంకా బెటర్.
యా,
మార్నింగ్ స్నానం అయ్యాక ఒకసారి, ఈవినింగ్ మొహం కడుక్కున్నాక ఒకసారి.
సో 2 టైమ్స్ పెట్టుకున్నా కూడా ఇంకా better results వస్తాయి.
చాలా best results, best results and collagen building అనేది చాలా ఈజీగా అవుతుంది, తొందరగా పుషప్ చేస్తుంది సెల్స్ కూడా.
Thank you ma'am, thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.